Hello friends, welcome back to our channel. ఆసియాలోని అత్యంత శక్తివంతమైన దేశాల్లో భారత్ మూడవ స్థానంలో నిలిచింది. Lowy Institute Asia Power Index 2024 తాజా ర్యాంకింగ్ను విడుదల చేసింది. వార్షిక ఆసియా పవర్ ఇండెక్స్లో లోవీ ఇన్స్టిట్యూట్ 2018లో ప్రారంభించింది. వనరులు వాటి ప్రభావం ఆధారంగా ర్యాంకింగ్లను నిర్ణయించారు. ఈ ప్రాజెక్టు ప్రస్తుతం ఉన్న విద్యుత్ పంపిణీ గుర్తు చేస్తుంది. కాలక్రమేణా శక్తి సమతుల్యతో మార్పులను ట్రాక్ చేస్తుంది. ఆర్థిక సామర్థ్యం, సైనిక సామర్థ్యం, స్థితిస్థాపకత, సాంస్కృతిక ప్రభావం వంటి అంశాలలో ఇది 4వ స్థానంలో ఉంది. 2023తో పోలిస్తే దాని మొత్తం స్కోరు 2 పాయింట్లు క్షీణించింది. 2024లో మొత్తం స్కోర్లో దిగువకు వెళ్లే ప్రాంతంలోని 18 దేశాల్లో భారతదేశం ఒకటి అని తాజా నివేదిక పేర్కొంది. భవిష్యత్ వనరుల కొలతలో దేశం అత్యుత్తమ పనితీరును కనబరుస్తోంది. ఇక్కడ అది యుఎస్, చైనా కంటే వెనుకబడి ఉంది. ఏదేమైనప్పటికీ వివిధ కారణాల వల్ల ఆసియాలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా వృద్ధి సామర్థ్యాన్ని అందుకోవడం 2030కి తగ్గిన ఆర్థిక అంచనాకు దారితీసిందని లోవీ ఇన్స్టిట్యూట్ తెలిపింది. భారతదేశం దాని రెండు బలహీనమైన శక్తి ప్రమాణాల కోసం వ్యతిరేక దిశలలో ధోరణిని కలిగి ఉంది. ఓవైపు దాని ప్రాంతీయ రక్షణ దౌత్యంలో పురోగతిని ప్రతిబింబిస్తూ దాని రక్షణ నెట్వర్క్లలో 7వ స్థానంలో కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా ఆస్ట్రేలియా, జపాన్, యుఎస్లను కలిగి ఉన్న చతుర్భుజ భద్రతలో, మరోవైపు ప్రాంతీయ వాణిజ్య ఏకీకరణ ప్రయత్నాలలో మరింత వెనుకబడి ఉన్నందున ఆర్థిక సంబంధాలలో భారత 8వ స్థానానికి పడిపోయిందని లోవీ ఇన్స్టిట్యూట్ తెలిపింది. అందుబాటులో ఉన్న వనరులను బట్టి భారత్ ఈ ప్రాంతంలో ఊహించిన దానికంటే తక్కువ ప్రభావాన్ని చూపుతుంది. దాని ప్రతికూల పవర్ గ్యాప్ స్కోర్ మునుపటి సంవత్సరాలతో పోలిస్తే 2024లో మరింత దిగజారింది. అదేవిధంగా దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి కీలకమైన జీడిపి గణాంకాలు వెల్లడయ్యాయి. గత ఆర్థిక సంవత్సరంలో భారత 8.2% జీడిపి వృద్ధి రేటు సాధించిందని నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ శుక్రవారం వెల్లడించింది. చివరి జనవరి మార్చి త్రైమాసికంలో 7.8%తో కాస్త నెమ్మదించిన తయారీ రంగం పుంజుకోవడం వల్ల ఈ వృద్ధి నమోదైందని తెలిపింది. గత ఆర్థిక సంవత్సరంలో భారత జీడిపి 7% వృద్ధితో పోలిస్తే మెరుగైన వృద్ధి సాధించిందని గణాంక కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ శుక్రవారం విడుదల చేసిన డేటా వెల్లడించింది. అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ ఒడిదుడుకులకు లోనైన భారత నిలకడైన వృద్ధి రేటు నమోదు చేయడం విశేషం. తయారీ రంగం ప్రోత్సాహకర వృద్ధి నమోదు చేయడంతో మెరుగైన జీడిపి గణాంకాలు సాధ్యమయ్యాయని ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటన పేర్కొంది. 2023-24లో తయారీ రంగం ఏకంగా 9.9% వృద్ధి చెందింది. ఇక చివరి క్వార్టర్లోనూ భారత జీడిపి 7.8%తో సత్తా చాటిందని తెలిపింది. అంతర్జాతీయ అనిశ్చిత పరిస్థితులు, సవాళ్లు ఎదురైన మన ఆర్థిక వ్యవస్థ పునరుత్తేజంతో ఉరకలెత్తిందని తెలిపింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.